తల్లి మన తండ్రి చినిగిపోయిన బట్టలు ఇంట్లో వేసుకొని మీకు ఇస్త్రీ బట్టలు కట్టి శుద్ధంగా మిమ్మల్ని అలంకరించి స్కూలుకు పంపుతున్నారు అంటే మీ మీద ఎంత ఆశలు పెట్టుకున్నారు. మా బిడ్డ ప్రయోజకుడు అవుతాడు, మా పాప మంచి చదువు చదువుతుంది, ఈ చదివిన చదువు వల్ల రేపు వృద్ధాప్యంలో మమ్మల్ని బాగా చూసుకుంటారు, మేము ఊర్లో గర్వంగా తలెత్తుకుని ఈ రోజున కృష్ణప్రసాద్ గారు తల్లి బతికుంటే ఆయన సాయి చూసి మురిసిపోయి, ఇది కదా తల్లి యొక్క ప్రేమ తీర్చుకున్న బిడ్డని గర్వంగా పడేది. అటువంటి గర్వం మీ తల్లిదండ్రులు పడాలంటే మీరు తప్పకుండా చదవాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదిస్తున్నా. విద్యార్థులారా, మీలో ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, క్లాసు రూమ్, తల్లిదండ్రుల ప్రేమలో ఏమి తేడాలు ఉండవు. మిమ్మల్ని పుట్టించిన తల్లిదండ్రులు వాళ్ళ కర్తవ్యాన్ని వాళ్ళు నిర్వర్తిస్తున్నారు. విద్యాబుద్ధులు నేర్పించడం కోసం ఆరనక కండ ఎండనక వాననక కష్టపడి చదివించడాని కోసం పొలాలు అమ్ముకుంటున్నారు, పొలాలు పోయి కూలి పనులు చేస్తున్నారు. కానీ బిడ్డలు ఒకడు ప్రయోజకుడు అవుతున్నాడు, ఒకడు చెడ్డవాడు అవుతున్నాడు అంటే అది మనలో లోపం. అందుకని గురువులు పాఠాల్లో చెప్పే దాంట్లో కూడా క్లాసులో ఇరవై మందిని కూర్చోబెట్టి చెప్తే ఒకే పాఠం చెప్తున్నారు. ఒకడు ఉన్నతమైన విలువలతో వెతుకుతున్నాడు అంటే తేడా మనలోనే ఉంది. కాబట్టి గురువుని శంకించకూడదు, లేదంటే పక్క తోటి విద్యార్థుల మీద ఈర్ష్యా ద్వేషాలు పెంచుకోకుండా మీ మనసును నిర్మలం చేసుకుని ఒక్కసారి మీరు సాధించడం కష్టపడితే మీ జీవితం రేపటి వెలుగుల కోసం ఇప్పుడు కష్టపడండి అని చెప్పి విద్యార్థులందరినీ కూడా కోరుకుంటున్నా. మీరు బహుశా ఏడు, ఎనిమిది, పది, పదకొండు క్లాసుల్లో ఉన్నారు. ఇంకొక పది సంవత్సరాలు మీరు చీకటిని అనుభవించగలిగితే, పది సంవత్సరాలు మీరు కష్టపడగలిగితే మీరు బతికినంత కాలం అమెరికాలో ఉండొచ్చు, కెనడాలో ఉండొచ్చు, ఇండియాలో ఉండొచ్చు, ఇంజనీర్ గాను, డాక్టర్ గాను, యాక్టర్ గాను ఎన్నో రకమైన సేవలు చేసేదానికి హీరోలుగా మీరు బతకాలంటే ఇప్పటి నుంచి మీరు కష్టపడండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదిస్తూ ఒక మంచి వ్యక్తితో సాన్నిహిత్యాన్ని మీ ద్వారా నాకు కలిగినందుకు కృష్ణప్రసాద్ గారిని ఒక మిత్రుడిగా భావిస్తూ ఆయన యొక్క సేవలు ఈ బోగోలు మండలంలో ఇంకా విస్తరించాలని, వారు నుండు నీరోళ్ళు ఆయుష్తో ఉంటూ ఈ ప్రాంతానికి సేవ చేయాలని మనసారా కోరుకుంటూ అటువంటి మహానుభావుణ్ణి శిరస్సు వంచి నమస్కరిస్తూ మీలాంటి సేవలు మా కావలికి దక్కాలని మరొకసారి కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ।